మన భారతీయ సంస్కృతిలో మంత్రాలకున్న ప్రాముఖ్యత అపారమైనది. వేల సంవత్సరాలుగా ఋషులు, మునులు, యోగులు ఈ మంత్రశక్తిని సాధన చేసి అనుభవించారు. మన పూర్వీకులు మంత్రాలను కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, అంతరంగ శాంతి కోసం, ఆరోగ్యం కోసం, ఆధ్యాత్మిక ఉద్ధరణ కోసం కూడా ఉపయోగించారు. మంత్రమనే పదానికి ఒక లోతైన అర్థముంది. మనంటే మనస్సు, ఐత్ర అంటే రక్షణ. అంటే మంత్రమనేది మనస్సును రక్షించేది, ఆత్మను కాపాడేది. మన మనస్సు ప్రతిరోజూ 1000 దిశల్లో పరిగెడుతూనే ఉంటుంది. ఆ ఆలోచనల కలవరంలో మనస్సు అలసిపోతుంది. అలాంటి సమయంలో మంత్రం ఒక దీపస్తంభంలా మనసును ప్రశాంతం చేస్తుంది. మంత్రశక్తి, శబ్ద తరంగాల రహస్యం. ప్రతి మంత్రంలోని అక్షరం ఒక శబ్ద తరంగం. ఆ తరంగాలు మన శరీరంలో వ్యాపించి మన మనస్సుపై లోతైన ప్రభావం చూపుతాయి. ఉదాహరణకు ఓం అనే బీజమంత్రం. దీనిని ఉచ్చరించినప్పుడు ఒక ప్రత్యేకమైన వైబ్రేషన్ మన శరీరం అంతా వ్యాపిస్తుంది. ఈ వైబ్రేషన్ మన గుండె దడను సమతుల్యం చేస్తుంది. మెదడు ప్రశాంతమవుతుంది. శరీరం మొత్తం సడలుతుంది. ఇది కేవలం విశ్వాసం మాత్రమే కాదు. ఆధునిక శాస్త్రవేత్తలు కూడా మంత్రధ్వనులు మెదడు తరంగాలను సమతుల్యం చేస్తాయని అంగీకరించారు. మంత్రజపం చేసే సమయంలో అల్ఫా వేవ్స్ సక్రియమవుతాయి. అవే మనకు ప్రశాంతతను, ఏకాగ్రతను ఇస్తాయి. మంత్రాల మూడు ప్రధాన రకాలు. మొదటిది బీజమంత్రాలు. ఇవి చిన్నవైనా అపారమైన శక్తి కలిగి ఉంటాయి. ఉదాహరణగా ఓం హ్రీం శ్రీం. ఇవి విత్తనాల్లాంటివి. ఒక చిన్న విత్తనం మహావృక్షంగా పెరిగినట్టే చిన్న అక్షరాలు కూడా మనలో ఆధ్యాత్మిక శక్తిని మేల్కొలుపుతాయి. రెండవది స్తోత్రమంత్రాలు. ఇవి దేవతలను స్తుతించే శ్లోకాల రూపంలో ఉంటాయి. ఉదాహరణకు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం. వీటిని పఠించడం ద్వారా మన హృదయం పవిత్రమవుతుంది, భక్తి పెరుగుతుంది, దైవిక శక్తి ప్రవహిస్తుంది. మూడవది జపమంత్రాలు. ఇవి నిరంతరం పునరావృతం చేయబడతాయి. ఉదాహరణగా ఓం నమః శివాయ, ఓం గం గణపతయే నమః. వీటిని ప్రతిరోజూ జపిస్తే మన జీవితంలో సానుకూల మార్పులు తప్పక వస్తాయి. పౌరాణిక కథనాలు, మంత్రాల మహిమ. మార్కండేయ మహర్షి కథ. ఋషి మార్కండేయుడు చిన్న వయసులోనే మరణిస్తాడని భవిష్యవాణి జరిగింది. కాని చిన్నప్పటినుంచే అతను మహామృత్యుంజయ మంత్రాన్ని జపించేవాడు. యమధర్మరాజు అతని ప్రాణాన్ని తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసి మంత్రజపం కొనసాగించాడు.
shiva ప్రత్యక్షమై మార్కండేయునికి చిరంజీవి వరమిచ్చాడు. ఈ కథ మంత్రశక్తి ప్రాణాంతక సమస్యలను కూడా అధిగమించగలదని చూపిస్తుంది. గణపతి మంత్రమహిమ. ఒక వ్యాపారి జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ నిరాశలో ఉన్నాడు. ఒక సన్యాసి అతనికి ఓం గం గణపతయే నమః మంత్రాన్ని ప్రతిరోజూ జపించమని సూచించాడు. కొద్ది కాలంలోనే అతని జీవితంలో మార్పులు వచ్చాయి. అడ్డంకులు తొలగి కొత్త అవకాశాలు లభించాయి. ఇది మనకు గుర్తు చేస్తుంది, గణపతి మంత్రం అడ్డంకులను తొలగించే శక్తి కలిగి ఉందని. మంత్రజపానికి సరైన విధానం. మంత్రజపం చేయటం చాలా సరళమైన దానిలో ఉన్న నియమాలు పాటిస్తే ఫలితం మరింత గొప్పగా ఉంటుంది. శుభ్రమైన ప్రదేశంలో కూర్చోవాలి. ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. మనసు ఏకాగ్రంగా ఉండాలి. ప్రతిరోజూ ఒకే సమయానికి జపం చేయడం మంచిది. ఉదయం సూర్యోదయ సమయంలో జపం చేస్తే మంత్రశక్తి మరింతగా ఫలిస్తుంది. ప్రతిరోజూ జపించదగిన మంత్రాలు: ఓం నమః శివాయ, మనస్సులో శాంతి కోసం. ఓం గం గణపతయే నమః, అడ్డంకులు తొలగించడానికి. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః, సంపద మరియు ఐశ్వర్యం కోసం. ఓం దుం దుర్గాయై నమః, ధైర్యం మరియు రక్షణ కోసం. ఈ మంత్రాలు కేవలం పదాలు కావు. ఇవి దైవంతో మనస్సును కలిపే వంతెనలు. మంత్రశక్తి ఆధ్యాత్మిక ప్రయాణం. మన పెద్దలు ఎందుకు మంత్రాలను తమ రోజువారీ జీవితంలో భాగం చేసుకున్నారు? ఎందుకంటే మంత్రమనేది కేవలం శబ్దం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. మంత్రజపం మనలో దాగి ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. మనము ఏ మంత్రాన్నైనా భక్తితో జపిస్తే అది మన ఆత్మను శక్తివంతం చేస్తుంది. కొద్ది కాలంలోనే మనలో ఒక సానుకూల మార్పు అనుభవించగలుగుతాము. అదే మంత్రశక్తి. అది మన జీవితాన్ని మార్చగలదు.